మన కార్పొరేటర్ కానీ మీరు రావాలండి.
నెక్స్ట్.
మట్టెడ స్వరూప. చివరికి ఒక మనం ఫోటోగ్రఫీ ఒకటి ఉంటుంది, అందరు లబ్ధిదారులు అందరూ ఉండాలండి.
Okay
సిద్ధాపూర్ బొక్క సరోజన,
ఓకే
జట్టి పుష్పలీల.
okay.
Division అధ్యక్షులు ఎవరుంటే ముందు రావాలండి హసన్పర్తికి సంబంధించి.
అమ్మా జరగమ్మా. ఓకే.
ఎవరైనా గ్రామాధ్యక్షులు ఉంటే రావాలండి.
అరే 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 ఏం
బౌద్ధ స్వరూప సీతంపేట అండి, స్వరూప అండి.
ఓకే బాగాజీ.
తర్వాత మొహమ్మద్ అమీనా భీమారం. తర్వాత కోమటిపల్లికి సంబంధించండి నమిండ్ల మంజుల. తర్వాత ఎల్లాపూర్ అండి, డివిజన్ అధ్యక్షులు కానీ కార్. తర్వాత చింతగట్టు అండి, చింతగట్టు జన్ను సారమ్మ. తర్వాత మల్లారెడ్డిపల్లి ఒకటి ఉందండి.
ఆకా.
కొర
మధ్యలో కూర్చ చిన్నది అన్నట్టు రేపు ఆడలేక పందిరి చిన్నదని అన్నా. అట్లనే బీజేపీ ఉంది, కిషన్ రెడ్డి ఇప్పటికి రెండు సార్లు శాఖలో ఆయన సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నాడు. ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు వచ్చారు. బండి సంజయ్ కూడా మినిస్టర్ అయ్యాడు. ఏం చేస్తున్నారు తెలంగాణ కోసం, వాళ్ళ ఆత్మ విమర్శలు చేస్తున్నామని చెప్తుంది ఆయన. బండి సంజయ్ అంటాడు మా సన్నబియ్యం ఇచ్చేదే మేము అని అంటున్నారు. మరి మిగతా రాష్ట్రాలలో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు ఇచ్చినప్పుడు? ఒక తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం ఇచ్చింది. మరి మీరు మిగతా ప్రభుత్వాలు రాష్ట్రాలు ఉన్న బీజేపీ రాష్ట్రాల పాలితాలలో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని నేను క్వశ్చన్ చేస్తాను. అట్లనే కులగణన ఏదైతే అత్యంత చారిత్రాత్మకమైన ప్రతిష్టమైన కులగణన చేసిన ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఆ దాన్ని రోల్ మోడల్ గా తీసుకొని ఈ రోజు మా ప్రధాని, మన ప్రధాని, గొప్ప ప్రధాని ఆయన మేము కూడా చేస్తాం ఇప్పుడు అని మొన్న ప్రకటించినట్టు చాలా సంతోషం, ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రోల్ మోడల్ తీసుకోండి. తెలంగాణ ఏదైతే చేసిందో అది ఎవరు కూడా ఏలెత్తి చూపే వంక లేదు. ఇక కొందరు ఆ మీడియాని అడ్డం పెట్టుకొని కూడా ఇది కాదు అది కాదు, ఇలా తప్పుల తడక ఇది అది అని కామెంట్ చేస్తారు. వాళ్ళకు కూడా ఒక చెంపపెట్టు దెబ్బగా ఈ యొక్క ప్రజలందరూ ఆమోదించింది. రాష్ట్ర గవర్నర్ కూడా ఆమోదించి కేంద్రానికి పంపింది. కేంద్రం దీన్ని చూసి ఇప్పుడన్నా కళ్ళు తెరిచింది కాబట్టి కులగణన మరియు ఆ ఇవి వీళ్ళని కూడా సర్వే చేస్తా అంటున్నారు. ఏది మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలను కూడా అది కూడా కులగణనతో పాటు ఇది కూడా చేస్తా అంటున్నారు. సంతోషం, ఆహ్వానిస్తున్నా. కానీ ఏదైతే కిషన్ రెడ్డి ఆ కామెంట్ చేస్తుంటే దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాం. వాళ్ళు చేయలేక ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. హర్షించాలి పోయి, హర్షించేది పోయి ఇంతవరకు మీ ప్రభుత్వాలు పదేళ్లలో ఏం చేయలేదు, ఇప్పుడు వచ్చి దాన్ని తప్పులు తడకాని అంటున్నారు. అది వాళ్ళ నైతిక బాధ్యతకు వదిలిపోయింది.
రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు హుస్సేన్పర్తి మండలం పలు లబ్ధిదారులు అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అలాగే సిఎంఆర్ చెక్ వాటిని పంపిణీ చేయడం జరిగింది. ముప్పై రెండు లక్షలు చెక్కులు అంటే ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి, అలాగే షాదీ ముబారక్ లక్ష లక్ష రూపాయలు, సిఎంఆర్ కూడా ఒక లక్ష యాభై, అది మొత్తం ఈ రోజు లబ్ధిదారులకు ఇవ్వడం తప్పనిసరిగా ఇంకా ఏదైతే వారి కోరికలు ఉన్నాయో అన్ని తీరే విధంగా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి అని అందరినీ వేడుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏ దిశగా ఉన్నది అనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు డేటా తెల్లలు అంటే ట్రాన్స్పరెంట్ స్పష్టత ఇస్తున్నారు. మనకు వచ్చే ఆదాయం ఎంత, మనకు ఖర్చులు ఎంత, దాంట్లో వీళ్ళు చేసిన పాపాలకు వడ్డీ కట్టకుండా పోయేది ఎంతో స్పష్టంగా వివరించారు. ఈ రోజు పేపర్లో ప్రధాన శీర్షిక కూడా రావడం అయినా కూడా అన్నింటినీ అధిగమిస్తూ ఒక్కొక్కటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఆరు గ్యారంటీలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. తప్పనిసరిగా ప్రజలు ఆశీర్వదిస్తే త్వరలోనే తులం బంగారం కూడా అన్ని వెసులుబాట్లు ఏర్పడి అలాగే మహిళలకు లబ్ధిదారులకు ఇండ్లు ఇవ్వడం మొదలైంది. ఆల్రెడీ అన్ని వెరిఫై అవుతున్నాయి. అతి త్వరలో అన్ని గ్రామాలతో వేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి జాబితా తయారైంది.
నువ్వు మాట్లాడక మాకు.
అది కూడా రేషన్ కార్డు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. సన్నబియ్యం ఇచ్చిన అందరికి అందరు నిరుపేద ఇళ్ళ అందరికీ కూడా సన్నబియ్యం ఇవ్వడం జరిగింది. అది చాలా సంతోషంగా ఉంది. అంటే ఏదైతే గ్యారంటీ లేని కూడా గ్యారంటీ ఇవ్వని కూడా ప్రభుత్వం ప్రజల కోసం ఆరు నిమిషాలు పనిచేస్తున్న మా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారికి మా ప్రజల పక్షాన, నా యొక్క వర్ధన్నపేట నియోజకవర్గ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కులగణన కులగణన ప్రక్రియ వాళ్ళు విమర్శిస్తున్నారు తెలంగాణ దేశం.
జై హింద్.